రైతుకందరికీ నమస్కారం. ఈరోజు మనకి కంటెంట్ ఏమంటే సద్దుకంకి ఈరోజు కోస్తున్నారు. అలాగే నేను వీడియో తీ తీ- తీస్తున్నాను. ఈరోజు మనకైతే అందరూ సుమారుగా ఇరవై మంది వచ్చినారు. అక్కడ సద్దుకంకి కోస్తున్నాక రెండు సార్లు రెండు సార్లు మనకి చూడండి ఇక్కడ కనబడుతారు. రెండు సార్లు కందులు కందులు అలాగే మూడు సార్లు మనకి సద్దలు బాగానే కాసింది. కా కోత మనకి కోసుకొని ఆ విధంగా వేసుకుంటారు. ట్రాక్టర్కి తార్ప అంత హైట్గా వేసుకుంటారు. ఎందుకంటే మోజాను ఈ కాలం ఎవరు పిల్లోడు మోస్తాడు. మనకైతే పేరు వచ్చేసి తిమ్మ పేరు వచ్చి పిల్లోడు కానీ బాగానే పనిచేస్తారు మా ఊరిలో. మా గ్రామంలో అయితే కలిసి మనిషి పనికి పోతారు. మీ ఊర్లో ఇట్లా చేసే కామెంట్ చేయండి.
పచ్చి కంకిలు వేసినాము, అంతా నూనె తాగి చచ్చిపోయినారు.
అలాగే మనకైతే పర్లేదు.
వాన పాడిపోయింది. సుంకులు.
సుమారు పది ఎకరాల మనకి జొ సద్దుల తోట, అలాగే మనకి కంది కంది తోట మనకైతే వేసినారు. వర్షం మనకి కాలువ నీళ్ళకి చాలా అయితే బాగా పండింది. మనకైతే కొద్దిగా మబ్బు, మనకి కెమెరా కూడా సరిగ్గా రాలేదు. ఏం చేయాలి, ఏం అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా వేసుకుంటాం మన రైతులు. మనకైతే ఇక్కడైతే పర్లేదు. ఆ విధంగా ఇక్కడైతే మనకైతే వాతావరణం గాలి ఎక్కువ ఉండడం వల్ల మనకి కెమెరా కూడా సరిగ్గా రాలేదు. ఏమకంది మీరు చూసే ముందు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కోరుతున్నాను. కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు చూసా షేర్ చేయండి. అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూడండి మనకైతే అంత విధంగా మనకి పంట చూపిస్తున్న పంట ఈ విధంగా ఉంటుంది. వర్షం రావడంతో ఈ విధంగా కాసింది. మనకైతే పర్లేదు. అక్కడ జనాలు అయితే ఉండుంది. మనకి ఇంటికి కూడా సప్పు కొట్టుకోవచ్చు మనకి పశువులు కానీ. మనకైతే సదుకింకైతే బాగా కాసిన మనకి ఏమంటే కొన్ని పక్షులు కానీ మూగజీవులు తిన్నవి తినడని ఒక అవుట్ కూడా ఆహారం లేదు మనకైతే. ఒక అన్నగారు చూడు అక్కడ పశువుకి ఎంత కష్టపడుతున్నాడు. అలాగే ఒక మోపు అయితే కోసినాడు. పశువులు ఇంటి ఎంత పశువులు ఉన్నావని మనకైతే పశువులు కూడా ఎంత కష్టపడతారు చూడండి. ఈ విధంగా అంతా పడిపోయింది. గాలి గాలి రావడము రావడం వల్ల ఇది కోత అవడం వల్ల ఇది మూడు నెలలకు అవుతుంది. మనకైతే నన్ను చూసి నవ్వుతున్నారు. FARMER SHIVA encourage చేస్తున్నారు. అలాగే అక్కడ మోపు అయితే కడుతున్నారు ఒక అన్నగారు. ఇతని నాకు ఎంకరేజ్ చేస్తున్నారు. సపోర్ట్ కూడా బాగానే చేస్తున్నారు మా ఊరిలో. యూట్యూబ్ అనేది తెలియదు మా ఊర్లో, కానీ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మీరు చూసే ముందు కామెంట్ చేయండి. ఇలాగ పొలంతో చూసింది రండి అంతా చూపిస్తున్నాడు అదే. ఇక చూడండి ఈ విధంగా మనకి పంట అయితే పర్లేదు. పని పది ఎకరా పొలం చూడండి. గాలి రావడం అలాగే ఇక మనకి కందిలు వచ్చి ఇంకా కంది రావడం ఆవలేదు. ఇంకా ఈ సీజన్ అవ్వడం ఇంకొక నెల పోతే అవుతుంది. ఇంకా మనకి పువ్వుతో కోత కాస్తుంది. అలాగే మనకి ఇప్పుడు దీంట్లో మనకి సద్ది కంకి అని కోసుకుంటే మనకు కూడా బాగుంటుంది. అలాగే మనకి ఒక దగ్గర వేసుకొని కొద్దిగా ఒక వారం ఆరబెట్టి మనకు కూడా బాగుంటుంది. అలాగే చుట్టూ తాడు లేకుండా దానికి కూడా చుట్టూ తాడు కడతాడు. ఆయన నేను కూడా హెల్ప్ చేసి వచ్చినాను. ఒక పిల్లోడు చూడడా ఇలాగ చూసి ఎలా కడతాడు. మనకైతే ఈ విధంగా వేసుకుంటాం. మన కొడవలి చూసుకోవాలి. మనకి చేతి కోత రాదు. ఈ విధంగా వేసుకుంటాం మన రైతులు. చాలా రైతులు కూడా ఇక్కడ చాలా కష్టపడుతున్నారు. కానీ ఈ మందులు ఎరువులు పెరగడం వల్ల కొందరు పొలము చేసేకిచ్చి బెంగళూరు ఎంతో దూషణకు పోతున్నారు. కానీ కొన్ని ఎల్లు రైతులకు సపోర్ట్ చేయండి, ఈ ఎరువులు తక్కువ చేసుకొని కోరుతున్నారు రేటు. ప్లీజ్ మిమ్మల్ని మేము అనుకోద్దని మరి రైతు కష్టం చూడండి. కొద్దిగా పట్టుబడి బాగా అప్పులయ్యి చాలా మంది చనిపోతున్నారు. అలా కాకూడదని మీకోసం ఈ వీడియో పెడుతున్నాను. కానీ యూట్యూబ్ పెడతానని మీకు ఎంతో కష్టం ఫార్మర్ శివ. మీకు ఎంతెంతో మంచి మంచి కంటెంట్ కూడా పెడతాను. కానీ ఈ వీడియో బాగుందో బాగో నీకే నీకే తెలుసు. అలాగే నా కంటెంట్ బాగలేకుండా కొంత కామెంట్ ఎంకరేజ్ చేయండి, కామెంట్ చేయండి. మనకైతే ఒక అన్న మా మామగారు చూడండి తిని అలాగే మనకి రాండి చూపిస్తానని ఈరోజు పొలంకి అయితే పోయినాము. ఈ పొలంలో అయితే చాలా బాగా సిస్టమ్ బాగుంటే మీకు అంత కనబడింది. అలాగే ఈరోజు మనం మోపైతే కట్టినాడు. అలాగే ఫోన్ మాట్లాడుకుంటూ ఎత్తున్నాడు. ఇప్పుడు ఒక మామగారు అయితే ఎత్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కూడా బాగానే పనిచేస్తారు. ఇప్పుడు ఈ కాలంలో స్కూల్ పోకుండా పని చేస్తామంటే అంటే మన అమ్మ డబ్బులు లేక కాదు, ఏమంటే ఇంత పరి ఏమో రావడం అనుకోరు. కానీ మనకైతే పిల్లోడు మనకి చాలా కష్టపడుతున్నాం. కానీ ఎంత చదివితే ఏముండదన్న పొలం పని చేసుకోవాలా అని అంటున్నాడు. అందరూ చదివితే ఎలాగన్నా మన రైతు ఎలా అన్నం పెట్టేది అట్లా అని ఆ పిల్లడు కూడా పని చేస్తున్నాడు. కానీ ఈ విధంగా మనకి పంట కూడా బాగుంటుంది. ప్లీజ్ ఈ పంట ఎక్కడన్నా పండింటే కూడా మనకి ఈ విధంగా వేసుకున్నారు రైతులు. మనకి రైతు కూడా కానీ సిగ్గుపడుతున్నాడు. కానీ మనకి నేనే ఇంకా ఏమైనా వదిలేసి నేనే అనుకున్నాను. అదే విధంగా చూడండి <laughs> నాసిపడుతున్నాడు. ఏమనుకోద్దని మన మన అందరూ అంతే మనకైతే ఇప్పుడు కానీ చూడండి ఇప్పుడు ఇప్పుడు మోపు గారు ఎత్తున్నారు. మనకైతే మోపు ఎత్తితే మనకు కూడా బాగుంటుంది, హెల్ప్ చేసినట్లు అవుతుంది. ఇది చూడండి పశువులకి అది చాలా బరువుగా ఉంటుంది, ఎందుకంటే పచ్చిగడ్డి పచ్చిగడ్డి కదా, అలాగే మనకి బాగుంటుంది. అలాగే ఫోన్ మాట్లాడుకుంటూ ఎత్తినాడు. మనకి పంట చూడండి ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంతో రైతులు ఎంతో కష్టపడి ఎత్తిన పంట. వర్షం ఇంకా వర్షం వచ్చింది ఇంకా బాగా పండుతుంది. కానీ ఎక్కువ రావడం వల్ల పంట పంట పోయిస్తుంది అనమాట. మా సైడ్ అంతా బాగుంది, విజయవాడ అంతా అంతా పోయింది. కానీ మనం అదృష్టం చేసినాం అనుకో ఏమైనా కానీ మనకైతే పర్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నాను, ఒక్కరన్నా సపోర్ట్ చేయని కోరుతున్నాను. దగ్గరికి వచ్చేసి మీరు నన్ను డబ్బు సంపాదించాలని కోరుతున్నాను. మీరు ఎంతో సపోర్ట్గా మీకు కావాలి. మేమైతే ఇంటికి ఇంకా బయలుదేరుతాము. సుమారు రెండు గంటల టైంకి అయితే వస్తున్నారు. పొద్దు పొద్దున్న ఆరు గంటలకు వచ్చి రెండు గంటల వరకు పని చేస్తాం మేమైతే. చూడండి పొద్దు కాలువ దగ్గర దూరం పోవాలా, ఒక పది పన్నెండు కిలోమీటర్ పో దగ్గర దగ్గర రావాలా. మేమైతే సర్ది కొట్టుకొని వస్తున్నాం మనము అన్నం పెడితేనే. ఇక్కడ చూడండి వర్షం రావడంతో కొన్ని బీడు విడిచినారు. అక్కడ కొంతమంది కూర్చున్నారు మనం మాట్లాడడం వల్ల. ఎందుకంటే మేము రావాలని అందరూ కలిసిమెలిసి పోతాం మాట్లాడడానికి. ఒక ట్రాక్టర్ వచ్చింది మనకైతే. అక్కడ కూడా మనకి ఇది వర్షం రావడం బీడైంది పొలము. చాలా మంది ఇట్లా బీడేసి చాలా మంది దూషణ పోతాను. కానీ ఇది బీడు ఉంటుందని ఏమైనా పంట వేసుకొని కొడుతున్నాను. అక్కడ చూడండి మంచి అంతా ఇదే విధంగా ఉంటుంది. బావి కూడా తోడిపించినారు, పెద్ద పెద్ద బావిలు. కానీ మనకి అంతా చుట్టుపక్కల అక్కడక్కడ వర్షం నీళ్ళు నిలబడని కొన్ని నీళ్ళు కట్టుకుంటారు మరి మిరపకి. ఈ మిరప ఇప్పుడు రేటు లేకున్నట్లు అయింది. కానీ ఇప్పుడు చాలా మంది పత్తి వేసుకుంటున్నారు, జొన్నలు వేసుకుంటారు, మనకి ఏమేమో రకరకాల పంట వేసుకుంటారు అన్నమాట రైతులు. ఐడియాలు మనకేం రాదు. చూడండి, రైతు ముగ్గురు ముగ్గురు కూర్చొని కొన్ని విషయాలు మాట్లాడతారు పంట గురించి. ఇట్లా అయింది, అట్లా అయింది అని చెప్తున్నారు. ఏం చేస్తాం వల్ల ఈ సంవత్సరం మంది ప్రతి సంవత్సరం మొత్తం అవుతుందని చెప్తున్నారు. ముగ్గురు కూర్చొని ఆలోచించారన్నమాట, ఇలా అయింది పంట ఎలాగ ఇట్లా అంటే.